ఫ్రెండ్స్, చాలామంది కూడా లవ్ బర్డ్స్ అనేది ఎగ్స్ పెట్టిన తర్వాత ఎగ్స్ అనేది ఎన్ని రోజులు పిల్లలు చేస్తాయని చెప్పి చాలామంది అయితే కామెంట్స్ అయితే చేస్తున్నారండి. ఆ కామెంట్ బట్టి అనేది వీడియో చేయడం జరుగుతుందండి. చాలామంది కూడా మన వీడియోస్ అనేది అంటే పూర్తిగా చూడట్లేదు, సగం సగం చూసి మళ్ళీ ఏంటంటే నాకు వాట్సాప్ మెసేజ్ కానీ లేదంటే డైరెక్ట్ కాల్ చేయడం చేస్తున్నారండి. అదే కాదండి, వీడియో మొత్తం పూర్తిగా చూస్తే మీకే మొత్తం మ్యాటర్ మొత్తం అర్థమైపోతుందండి. Hi, welcome back to Ganesh World YouTube channel. Friends, మీరు కానీ మన ఛానల్లో వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఏదో వీడియోకి వెళ్ళిపోతామండి. ఫస్ట్ మన దగ్గర ఎగ్స్ అనేది పెట్టేటప్పుడు ఏంటంటే మనం అనేది budgies అనేది బయట నుంచి తెచ్చుకున్నాం కదండి. లవ్ బర్డ్స్ అనేది మన పెట్ షాప్ నుంచి కానీ లేదంటే అక్వేరియం షాప్ నుంచి కానీ మనం తెచ్చుకున్నాం కదండి. ఈ తెచ్చుకున్న తర్వాత పర్ఫెక్ట్గా బ్రీడింగ్ అయిన తర్వాత ఫస్ట్ ఎగ్ అనేది కుండలో పెడతాయండి. కుండలో పెట్టిన తర్వాత ఫస్ట్ ఎగ్ కొన్ని కొన్ని budgies ఏం చేస్తాయంటే, ఇప్పుడు బాగా సీనియర్ budgie అనుకోండి, మీ దగ్గర రెండు మూడు సార్లు పిల్లలు చేసింది అనుకోండి, అది ఎగ్గ పెట్టినట్టు వెళ్ళి కూర్చునిపోద్ది. లేదు భయ్ మేము కొత్త నుంచి బయట నుంచి వచ్చామనుకోండి, కొన్ని budgies ఏం చేస్తాయంటే మీకు అనేది ఈ రోజు ఎగ్గ పెట్టామనుకోండి, మరుసటి రోజు నుంచి హ్యాచ్ చేస్తాయి అట్లా అనేది. అంటే కుండలోకి వెళ్ళి మరుసటి రోజు నుంచి కూర్చుంటాయి. ఈరోజు ఎగ్గ పెట్టింది ఎగ్గ మీద కూర్చోవు. బాగా సీనియర్ budgies అయితే మాత్రాన వెంటనే కూర్చునిపోతాయి. ఇప్పుడు మీరు ఈ మ్యాటర్ అంతా ఎందుకు పోయే కూర్చున్న దాని గురించి వాటి గురించి ఎందుకు చెప్తున్నాం అంటే, మెయిన్ ఎగ్ అనేది ఎప్పటి నుంచి హ్యాచ్ అవుతే అప్పుడే మనకు అనేది ఎండింగ్ టైం తెలుస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్ అనేది హ్యాచ్ అయిన టైం తెలిస్తే మనకి ఎండింగ్ ఎండింగ్ టైం తెలుస్తుంది. కొంతమంది చెప్తారు పద్దెనిమిది రోజులకి అనేది హ్యాచ్ అవుతాయని చెప్తారు, కొంతమంది ఇరవై ఒక్క రోజుకి హ్యాచ్ అవుద్ది అని చెప్తారు. కానీ రెండిట్లో పక్కగా దేనికి అవుద్ది అంటే పద్దెనిమిది రోజులకి అవుద్ది. ఈ పద్దెనిమిది రోజులకి ఇరవై రోజులకి తేడా ఏంటంటే ఇది బేగా తొందరగా హ్యాచ్ అయిపోవడం. అంటే ఈ రోజు ఎగ్గ పెడదాం, ఈ రోజు కూర్చునిపోయింది అనుకోండి, అది పర్ఫెక్ట్గా బాగా కూర్చుంది అనుకోండి, మీకు అనేది పద్దెనిమిది రోజులకి అనేది హ్యాచ్ అయిపోతాయి ఎగ్స్ అనేది ఫస్ట్ ఎగ్. లేకంటే అది ఈ రోజు ఎగ్ పెట్టి రేపు కానీ ఎల్లుండి కానీ కూర్చుంది అనుకోండి, అది మీకు ట్వంటీ వన్ డే అలా, అంటే అది కూర్చొని హ్యాచ్ చేసిన దగ్గర నుంచే మనకు టైం అనేది స్టార్ట్ అవుతుంది. అలాగే ఈ పిల్లలన్నీ కూడా ఒకసారి చేస్తాయంటే ఒకసారి చేయండి. ఎందుకు చేయమంటే ఇది ఫస్ట్ అనేది ఎగ్ అనేది అన్నీ ఒకసారి పెట్టవు అన్నీ. ఇప్పుడు మనకు ఆరు ఎగ్స్ పెట్టింది కూడా మన budgie అనేది ఆరు ఎగ్స్ కూడా ఒకసారి రోజే పెట్టదు, ఇది రోజు వేసి రోజు పెడుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే పిల్లలు కూడా రోజు రోజు అనేది మనకి తయారవుతాయండి. ఎగ్ నుంచి బయటకు రావడం అనేది పిల్లలు అనేది. అలాగే చాలామంది అడుగుతూ ఉంటారు, భయ్య ఏంటంటే ఈ budgies అనేది పిల్లలు మా దగ్గర నాలుగు పిల్లలే చేసాయి కానీ పిల్లలు చనిపోతున్నాయి భయ్య అంటే మీకు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటాయండి. ఎందుకంటే సీనియర్ budgies అనుకోండి, చక్కగా పిల్లలకి అనేది నోరు తెచ్చి నోరు ఫుడ్ చక్కగా పెట్టడం జరుగుతుంది. కొత్త budgies అనుకోండి అట్లా తెలియదు ఫుడ్ ఎలా తినిపించడం అనేది. స్టార్టింగ్ డేలో అనేది పిల్లలు తొక్కేయడం కానీ, నెక్స్ట్ ఇంకోటి అంటే పిల్లలు సరిగ్గా ఫుడ్ పెట్టకపోవడం కానీ ఇలాంటి జరగడం పిల్లలు చనిపోతూ ఉంటాయి. బట్ దాన్ని మనం ఏమీ చేయలేము, ఎందుకంటే కొత్త వాళ్ళకి మనం ఏం నేర్పించలేం కదా. వాళ్ళకి రెండు మూడు సార్లు పిల్లలు తీసినా కొంచెం అలవాటు అవుతాయి. కానీ కొన్ని కొన్ని సందర్భాలు ఏంటంటే కొత్తవే బాగా పెంచుతాయి పిల్లల్ని అనేది. మన సీనియర్ budgies కొన్ని కొన్నిసార్లు తోసేస్తుంటాయి పిల్లల్ని అనేది. కానీ ఆ సమయంలో మనం ఏం చేయలేం కదండి, ఎందుకంటే budgies మైండ్ సెట్ ఎలా ఉంటుందో మనకు తెలియదు. ఎందుకంటే అప్పుడు దాకా బాగానే ఉంటాయి. ఇప్పుడు నాలుగు జతలు వేసాము, నాలుగు జతలు చక్కగా హ్యాపీగా బాగానే తిరుగుతూ ఉంటాయి. సడన్గా ఎగ్స్ పెట్టిన తర్వాత వాటి ఫైటింగ్ స్టార్ట్ అవుద్ది. నెక్స్ట్ అంటే ఇది పెట్టిన గుడ్లు అది లాగేస్తుంటుంది, అది పెట్టిన గుడ్లు ఇది లాగేస్తుంటుంది. అట్లా మైండ్ సెట్ అనేది మనకు కొంచెం అర్థం అవ్వదు. ఒకవేళ మనం ఎంత ట్రై చేసినా సరే అది పని అవ్వదండి. ఎందుకంటే నేను అందుకే చాలామంది చెప్తూ ఉంటాను, భయ్య మీరు సింగిల్ కేసెస్లో వేసేసుకోండి, సింగిల్ కేసులు వేసుకుంటే ఎటువంటి ఫైటింగ్ లేకుండా చక్కగా అనేది ఎక్స్పెక్ట్ చక్కగా పిల్లలు చేస్తాయని చెప్తాను. అందుకని మీ అందరూ కూడా సజెషన్ అదే ఇస్తాను.
కాలనీ అనుకోండి, ప్రత్యేకంగా మనం కూర్చోవాలి వాళ్ళ దగ్గర, కాలనీ దగ్గర అనేది బర్డ్స్ దగ్గర మనం అనేది. బట్ మనం అనేది ఎప్పుడో పొద్దున్న వర్క్ వెళ్ళిపోయి ఈవినింగ్ వచ్చి చూసే వాళ్ళకి ఏంటంటే మనకు అనేది టైం ఉండదు. ఎందుకంటే అది ఫైర్ ఫైటింగ్ జరుపుకున్నా సరే మనం అనేది తీసి సపరేట్ చేయలేం కాబట్టి అందువల్ల చెప్పడం జరుగుతుంది. మీకు మళ్ళీ వీడియోలో చెప్తున్నానండి, కరెక్ట్గా ఎగ్స్ అనేది మీకు అనేది మీకు పర్ఫెక్ట్గా ఎగ్ యాక్షన్ దగ్గర నుంచి అయితే మామూలు budgies సీనియర్ budgies అనేది చేసింది ఏంటంటే పద్దెనిమిది రోజులకైతే చేస్తాయి. కొన్ని కొన్ని ట్వంటీ వన్ డేస్కి అయితే చేస్తాయి. కానీ ట్వంటీ వన్ డేస్ దాటిన తర్వాత కూడా ఇంకా మా దగ్గర పిల్లలు అవ్వలేదంటే మాత్రం మీరు అనేది ఎగ్స్ని తీసేయకండి. చాలామంది ఇదే మిస్టేక్ చేస్తున్నారు. మా దగ్గర ఇరవై ఒక రోజు అయిపోయింది భయ్య, ఇరవై ఒక రోజు దాటేసిన తర్వాత ఎగ్స్ని బయట తీసేస్తున్నాం భయ్య, మళ్ళీ నెక్స్ట్ ఎగ్స్ వేస్తుంది మళ్ళీ చేయట్లంటే అలా కాదు. ఎగ్స్ కానీ పాడైపోయినా ఎగ్స్ ప్రాబ్లం ఉన్నా సరే budgie అనేది చాలా రోజులు చూసిన తర్వాత budgie బయట తోసేస్తుంది. మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, లవ్ బర్డ్సే తోసేస్తాయి బయటికి ఎగ్స్ అనేది. ఎగ్స్ కానీ పాడైపోయినా సరే ఎగ్స్ అనేది ఇంకా పిల్లలు అవ్వకుండా సరే లవ్ బర్డ్స్ మాత్రమే తోసేస్తాయి. మీరు కొండలో చేపెట్టి ఎగ్స్ అవ్వలేదని చెప్పి మాత్రం ట్వంటీ వన్ డేస్ పోయింది కదని చెప్పేసి తీసేయకండి. ఎందుకు తీసేయకూడదంటే వాటిలో అనేది వాటికి తెలుసు, ఎగ్స్ బాగున్నాయో తెలుసు, బాగా అవుతాయి పిల్లలు అవుతాయో తెలుసు, పిల్లలు అవ్వో తెలుసు. అట్లా కానీ మనం ఏం చేయాలి శిక్ష అవసరం అది. లవ్ బర్డ్స్ అనేది ఏంటంటే వాటికి అనేది ఎగ్స్ అనేది పెట్టిన తర్వాత వాటికి ఎప్పుడు కూర్చోలేమో అని తెలుసు. మనం తొందరపడి మన ఎగ్స్ కానీ తీసేసాం అనుకోండి, మీరు తీసిన రోజు అందులో పిల్లలు ఉందనుకోండి, అది లాస్ అయిపోతాం మనం. కంపల్సరీ కూడా ఎగ్స్ కానీ పాడైపోతే మాత్రం లవ్ బర్డ్స్ అనేది అవి అట్లకంటే అయ్యే తోసేస్తాయండి బయటికి, ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు ఏంటంటే తోలుగుడ్డ ఎగ్స్ కూడా అది గుర్తుపెట్టుకొని అది తెలుసుకొని అయ్యే తోసేస్తాయి బయటికి. అందుకే చాలామంది కూడా ఏమంటారంటే మా ఎగ్స్ అనేది కింద తోసేస్తామంటే అవి పిల్ల అవ్వనట్లు ముందే తెలుసు, అందుకే తోసేస్తాయండి. దయచేసి ట్వంటీ వన్ డేస్ పోయినా సరే మీరు అనేది కంపల్సరీ వన్ మంత్ అయితే వెయిట్ చేయాలి. వన్ మంత్ పోయిన తర్వాత అయ్యకి అయ్యే తోసేస్తాయి పిల్ల అవ్వకపోతే. పిల్ల అయితే మాత్రం డెఫినెట్గా మీరు హ్యాపీ, మేము హ్యాపీ అక్కడ మేము చెప్పినందుకు. పిల్ల అవ్వకపోతే మాత్రం అది అయితే తోసేస్తుందండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం అర్థమైంది అనుకుంటున్నాయండి. లవ్ బర్డ్స్ అనేది ఏంటంటే మనకు అనేది పద్దెనిమిది రోజుల నుంచి ట్వంటీ వన్ డే అంటే నేను పద్దెనిమిది రోజులు మీకు కన్ఫర్మ్ కన్ఫర్మ్ చెప్పాను అనుకో, కొంతమంది ఏం చేస్తారు, పద్దెనిమిది రోజులు చెప్పారు కదా గణేష్ గారు అని చెప్పేసి మీరు ఏం చేస్తారంటే ఎగ్స్ తీసి బయట పడతారు. అది కాదు, పద్దెనిమిది ట్వంటీ వన్ రోజు చూడ ట్వంటీ వన్ రోజు చూడండి. ట్వంటీ వన్ దాటినా సరే అవి అయ్యే బయట తోసేస్తాయి. వాటిలో బయట బయట తోసినంత వరకు కూడా ఎగ్స్ని మీరైతే ఎగ్స్ని అయితే ముట్టుకోవద్దు. ఎగ్స్ ముట్టుకోకుండా చక్కగా ఉంటే పర్ఫెక్ట్గా మీకు అనేది పిల్లలు చేస్తాయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం మీకు కంపల్సరీ అర్థమైతే మాత్రమే మన యూట్యూబ్ మన వీడియో అనేది ఒక లైక్ చేయండి. ఎందుకంటే నేను డైరెక్టర్ వాయిస్ ఇస్తున్నాను, అందులో కొంచెం తడబడుతున్నాను. వీడియో ఒక లైక్ చేయండి. అలాగేంటంటే మీరు అనేది ఫస్ట్ టైం మనకు వీడియోస్ చూస్తే డెఫినెట్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అనేది మన ఛానల్ వస్తూ ఉంటాయి. Thank you watching friends.